Welcome to our channel. సరిగ్గా ఒక 3 నెలలు ఆగండి. ఆ తర్వాత ఈ రాశుల వారికి తిరిగిలేని మహారాజయోగం రాబోతుంది. నవగ్రహాల్లో కీలకమైన దేవతల గురువైన బృహస్పతి ఏడాదికి ఒకసారి తన రాశిని మారుస్తాడు. ఈ యొక్క ప్రభావం ద్వాదశ రాశులపై ఉంటుంది. ఈ ఏడాది మే నెలలో గురుడు వృషభ రాశి నుంచి మిథున రాశిలో ప్రవేశిస్తాడు. సంతానం, వివాహం, ఆధ్యాత్మిక సంపద, శ్రేయస్సుకు కారకుడైన గురుడు రాశి మార్చుకోవడం వల్ల కొన్ని రాశుల వారికి రాజయోగం ఏర్పడుతుంది. ఏడాది పాటు మిథున రాశిలో సంచరించే బృహస్పతి దయ వల్ల ఏ ఏ రాశుల వారికి కలిసి వస్తుందనే విషయం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మిథున రాశి వారికి చేపట్టిన ప్రతి పని విజయవంతమవుతుంది. కొత్త ప్రాజెక్టులో కూడా విజయం సాధిస్తారు. ఈ సంవత్సరం వీరికి ప్రత్యేకంగా నిలిచిపోతుంది. భార్యాభర్తలకు సంతాన యోగం ఉంటుంది. పెళ్లి కాని వారికి పెళ్లి కుదురుతుంది. సమాజంలో గౌరవం పెరగడంతో పాటు ఇతరుల వద్ద మంచి గౌరవం దక్కుతుంది. వ్యాపారస్తులకు భారీ ఆఫర్లు దక్కించుకుని పెట్టుబడులు పెట్టే విషయంలో పెద్దల నిర్ణయాన్ని అమలుపరచాలి. నవగ్రహాలకు ప్రదక్షిణ చేయడంతో పాటు బృహస్పతిని కూడా పూజిస్తే చాలా మంచిది. మేషరాశి వారికి వ్యాపారస్తులు కొత్త వ్యాపారం ప్రారంభించే అవకాశం ఉంది. విదేశీ ప్రయాణ యోగాన్ని బృహస్పతి ఇస్తూ ఉన్నాడు. ఇప్పటికే విదేశాల్లో ఉన్నవారు మంచి ఫలితాలు పొందుతారు. ఉద్యోగస్తులకు వేతనం పెరుగుతుంది. ఆరోగ్య విషయంలో ఈ రాశి వారు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. ప్రయాణం చేసే సమయంలో అప్రమత్తంగా ఉండండి. రోడ్డు మార్గాల్లో ప్రయాణం చేసేటప్పుడు నెమ్మదిగా వెళ్ళటం ఉత్తమం. వైవాహిక జీవితంలో ఉన్న మనస్పర్ధలన్నీ తొలగిపోతాయి. సింహరాశి వారికి వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా మంచి ప్రయోజనాలు కలుగుతాయి. ఉద్యోగం చేస్తున్న చోట వేతనాలు పెరిగి కొత్త బాధ్యతలు స్వీకరిస్తారు. ప్రేమ జీవితంలో ఉన్న వారికి అన్ని సానుకూల ఫలితాలు రాబోతూ ఉన్నాయి. పిల్లల వల్ల అభివృద్ధి చెందుతారు. పూర్వీకుల నుంచి ఆస్తి కలిసి రావడంతో అప్పటి వరకు ఉన్న ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. తల్లిదండ్రుల నుంచి సంపూర్ణమైన సహకారం లభిస్తుంది. ప్రేమ జీవితం అద్భుతంగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.